హాయ్, ఈరోజు మనం government of Telangana T S B C study circles twelve పన్నెండు స్టడీ సర్కిల్స్లో ఫ్రీ కోచింగ్ అనేది ప్రవేశపెట్టారు కదా, అది నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. సో అది ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. సో దానికోసం ఈ వీడియో చేశాను. సో ఫస్ట్ మీరు గూగుల్లో T S B C study circle మీద క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆన్లైన్లో ఇదో ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. కిందకు వస్తే మీకు క్లియర్గా నోటిఫికేషన్స్ కనపడతాయి. సో వ్యూ మీద మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది నోటిఫికేషన్. దీన్ని ఇక్కడ లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ నోటిఫికేషన్లో అప్లై ఆన్లైన్ అనేది నోటిఫికేషన్ డీటెయిల్స్ అక్నాలజ్మెంట్ వస్తుంది. సో స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఎయిత్ జనవరి స్టార్ట్ అయింది. And last date for application online application అనేది twenty eighth January twenty twenty four. So దీంట్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మనకి షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అనేది ట్వంటీ సెకండ్ జనవరి రోజు పెడతారు. అండ్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత క్లాస్ అనేది ఫిబ్రవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇవి పన్నెండు bc సెంటర్స్ ఉన్నాయి కదా telangana లో, అక్కడ మాత్రమే ఉంటుంది. అండ్ దీంట్లో క్లియర్గా రిజర్వేషన్ కేటగిరీస్ కూడా ఉన్నాయి. సో దీంట్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మహిళలకి thirty three point three percentage and physically హ్యాండిక్యాప్డ్కి కంపల్సరీగా త్రీ పర్సెంటేజ్ ఉంటుంది రిజర్వేషన్ అనేది వాళ్ళు క్లియర్గా చెప్పారు. అండ్ అంటే అన్ని సెంటర్స్లో వీళ్ళు కంపల్సరీగా ఉండేటట్టు చూసుకుంటారు. బట్ జనరల్ రిజర్వేషన్ వచ్చే వరకు మీకు bc కి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్, sc కి ఫిఫ్టీన్ పర్సెంటేజ్, st కి ఫైవ్ పర్సెంటేజ్, అదర్స్ అంటే including E B C and orphans, orphans అంటే అనాథలకి ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో దీంట్లో క్రైటీరియా, సెలక్షన్ క్రైటీరియా వచ్చేసి మీకు డిగ్రీలో వచ్చిన మార్కులు ప్లస్ రిజర్వేషన్ ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు అప్లికేషన్, ఆన్లైన్ అప్లికేషన్ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మీరు అప్లై ఆన్లైన్ కొట్టిన తర్వాత మీకు ఈ ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు name of the candidate with surname, మీ పేరు అండ్ మీ ఇంటి పేరు రాయాలి. అండ్ జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, టిక్ క్లిక్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఈ ఫార్మాట్లో డేటు, మంత్, ఇయర్ రాయాలి. తర్వాత మీ ఫాదర్ నేమ్, అండ్ ఇక్కడ మీ ఫాదర్ నేమ్ రాసేటప్పుడు కానీ మీరు ఏమి రాయాల్సిన అవసరం లేదు. మిస్టర్ అని కానీ, శ్రీ కానీ, ప్రొఫెసర్ అని కానీ, డాక్టర్ అని కానీ ఏం రాయాల్సిన అవసరం లేదు. Same at the same time mother name కూడా అలా రాయాలి. అండ్ ప్రిఫిక్సెస్ వద్దు. ప్రిఫిక్సెస్ అంటే మిస్ అని, మిస్సెస్ అని, ప్రొఫెసర్ అని, డాక్టర్ అని, లేకపోతే శ్రీ అని, శ్రీమతి అని అలా ఏం రాయకుండా ఉండాలి. తర్వాత ఆధార్ నెంబర్ రాయాలి. అండ్ నేటివ్ డిస్ట్రిక్ట్ అంటే మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో, ఎక్కడంటే ఎక్కడైతే పుట్టారో ఆ పర్టికులర్ అంటే మనకి లోకల్ క్యాండిడేట్ అనే కాన్సెప్ట్ ఉంది కదా, దాని ప్రకారం మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ దాని ప్రకారం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మీకు నియరెస్ట్ Telangana bc circle ఉంది కదా, దానికి ఆప్ట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి టెన్త్ వచ్చేసి physically challenged కాదా అని అడిగారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. ఆర్ఫనా అని అడిగారు. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ట్వెల్త్ కాలం వచ్చేసి క్యాస్ట్ విత్ కేటగిరీ. సో ఇక్కడ క్యాస్ట్ దగ్గర మీరు బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ, బీసీఈ ఉంది, sc, st, ebc ఉంది. అండ్ మీరు అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో కేటగిరీస్ ఉన్నాయి, దాన్ని కూడా మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు annual income of the father కానీ లేకపోతే మీ సంరక్షకులు ఎవరి twenty three twenty four financial ఇయర్లో, అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఇన్కమ్ ఉందనేది మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు రాయాల్సింది ఏంటంటే నెంబర్స్లో రాయాలి, ఒక లక్షల రెండు లక్షల అనేది. అండ్ వీళ్ళు పెట్టింది ఏంటంటే ఐదు ఐదు లక్షల లోపు మాత్రమే ఉండాలి. సో మ్యాక్సిమం అనేది ఐదు లక్షల, అట్లాంటి ఇన్కమ్ సర్టిఫికేట్స్ మాత్రమే, అంటే కట్ ఆఫ్ అనేది ఐదు లక్షలు కాబట్టి eligibility అనేది మీకు ఐదు లక్షల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే eligibility ఉంటుంది. సో మీరు ఇక్కడ నెంబర్ రాయాలి, లక్ష, రెండు లక్షల, రెండున్నర లక్షల, ఐదు లక్షల అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఎంఎస్సీయా, బీఎస్సీయా, ఎంఏనా, ఎంకామ్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ప్రిఫర్ చూస్ ఆఫ్ కోర్స్ అంటే group one, group two, group three, group four ఏది మీరు అప్లై చేద్దాం అనుకుంటున్నారు అనేది, మీరు ఏది ప్రిపేర్ అవుదాం అనుకున్నారు దాన్ని బట్టి అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ట్వెల్వ్ స్టడీ సర్కిల్స్ ఉన్నాయని చెప్పాం కదా, అవి ఆదిలాబాద్, హైదరాబాద్, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్, సంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, ఈ పన్నెండులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఏది ప్రిఫర్ చేసుకుందాం అనుకుంటున్నారు, ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా. తర్వాత ఇప్పుడు మీ జోన్ ఏది, బాసరానా, భద్రాద్రి, చార్మినార్, జోగులాంబ, కాళేశ్వరం, రాజన్న, యాదాద్రి, ఈ జో ఏ జోన్ కింద మీరు వస్తారు. తర్వాత ఇక్కడ ఇంకోటి సపరేట్గా స్పెషల్గా కూడా ఉంది, కాన్స్టిట్యున్సీ, మీరు ఏ స్పాస్ కాన్స్టిట్యున్సీ కింద వస్తారో కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు అంటే లోకల్ అడ్రస్ కానీ కమ్యూనికేషన్కి అడ్రస్ అనేది ఎక్కడ ఉంటున్నారో ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు, సపోజ్గా మీరు ఒక డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు, దాంట్లో ఇక్కడ మీకు మండల్స్ వస్తాయి, ఏ మండల్లో ఉంటున్నారు, తర్వాత ఏ విలేజ్లో ఉంటున్నారు అనేది ఇట్లా స్ట్రీట్ ఒకవేళ ఉంటే ఏ వీధిలో ఉంటున్నారు, హౌస్ నెంబరు, పిన్ కోడ్ రాయాల్సి ఉంటుంది. అకాడమిక్ డీటెయిల్స్ వచ్చేవరకు మీరు ఇక్కడ tenth, intermediate, degree three ఇయర్స్ది కంప్లీట్గా రాయాలి. అంటే మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, తర్వాత ఆ సపోజ్గా మీరు సపోజ్గా టూ థౌజండ్ ట్వెల్వ్లో పాస్ అయ్యారనుకోండి, మ్యాక్సిమం మార్క్స్ మ్యాక్సిమం మార్క్స్ అంటే మీకు టెన్త్ క్లాస్లో అయితే సిక్స్ హండ్రెడ్ ఉంటుంది టోటల్ సబ్జెక్ట్స్ మార్క్స్ కలిపి. అండ్ ఇంటర్మీడియట్ అయితే థౌజండ్ ఉంటుంది. అండ్ డిగ్రీ అయితే మీ సబ్జెక్ట్ని బట్టి సైన్స్ అయితే డిఫరెంట్ ఉంటుంది, ఆర్ట్స్ అయితే డిఫరెంట్ ఉంటుంది. సో అది టోటల్ మార్క్స్. తర్వాత మీకు ఎంత వచ్చినాయి, ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇక్కడ నెక్స్ట్ కాలంలో రాయాల్సి ఉంటుంది. తర్వాత పర్సంటేజ్ ఎంత వచ్చింది అండ్ ఎక్కడ చదివారు, అది ఏ యూనివర్సిటీ కింద కానీ ఏ బోర్డు కింద కానీ. ఇప్పుడు సపోజ్గా ఎస్ఎస్సి అనుకోండి, సెకండరీ స్కూల్ సెట్ ఎడ్యుకేషన్ అని రాస్తాము, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని రాస్తాము, లేకపోతే ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ అని రాస్తాం డిగ్రీ. అట్లా ఇక్కడ నేమ్ ఆఫ్ the board కానీ యూనివర్సిటీ కానీ రాయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఆ కోర్స్ చేసేటప్పుడు రెగ్యులర్ స్టూడెంటా కాదా ఆర్ ఏదన్నా దాంట్లో వర్క్ చేస్తున్నారా అనే పాయింట్లో రాయాలి. సో ఎస్ ఆ నో అనేది మెన్షన్ చేయాలి. మీరు ఎక్కడైనా ఆల్రెడీ రెగ్యులర్గా చదువుకుంటున్నారా లేకపోతే ఆల్రెడీ ఎక్కడైనా వర్క్ చేస్తున్నారా అనేది రాయాలి. ఎందుకంటే ఇక్కడ ఒక రూల్ పెట్టారు ఏంటంటే మీరు రెగ్యులర్ స్టూడెంట్ ప్రజెంట్ చదువుకుంటుంటే కూడా ఈ కోర్స్కి eligibility లేదు, ప్లస్ ఎక్కడైనా వర్కింగ్లో ఉంటే కూడా ఈ కోర్స్కి eligibility లేదు కాబట్టి సో ఈ ఈ ఆప్షన్ని పెట్టారనమాట. తర్వాత ట్వంటీ త్రీ వచ్చేసి whether already taken coaching for previous. ఇంకొక రూల్ ఏం పెట్టారంటే ప్రీవియస్గా మీరు ఆల్రెడీ ఎక్కడన్నా జాయిన్ అయ్యి కోచింగ్ తీసుకొని ఉంటే మీరు eligibility లేదు అనే పాయింట్లో ఇచ్చారు ప్రీవియస్గా ఉన్న టెన్ బ్రాంచెస్లో ఎక్కడ చేసినా కానీ. సో అందుకని ఇది కూడా పెట్టారు. సో ఇక్కడ మీరు ఒకరు తీసుకున్నారంటే ఎస్ పెట్టాలి, లేదు అంటే నో పెట్టాలి. కానీ ప్రీవియస్గా ఈ రెండు రూల్స్ అయితే ఉన్నాయి. రెగ్యులర్ స్టూడెంట్ అయ్యి ఉండకూడదు, ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తుండకూడదు, regular student in the sense present చదువుకుంటూ ఉండకూడదు అనేది, అంటే కోర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి eligibility అనేది పాయింట్. అండ్ ఎక్కడైనా కోచింగ్ ప్రీవియస్గా తీసుకున్న వాళ్ళు కూడా eligibility కాదు. సో ఆ రెండు ఆస్పెక్ట్స్లో ఈ పాయింట్ తీసుకొచ్చారు. తర్వాత మీకు twenty four to thirty three అనేది మీరు డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ మీరు డాట్ జేపీజీ కానీ డాట్ జేపీఈజీ ఫార్మాట్లోనే, అంటే ఫోటోగ్రాఫిక్ ఫార్మాట్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సైజ్ మాత్రం హండ్రెడ్ కేబీ దాటకూడదు. సో ప్రతిదాన్ని మీరు రెడీ చేసుకుని పెట్టుకోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, మీ caste certificate, latest income certificate twenty three twenty ఫోర్ది వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. S S C memo, inter memo or diploma memo, degree memo, graduation certificate, nativity certificate. ఇందాక మనకి అక్కడ నేటివిటీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో nativity certificate and Aadhaar card, ఇవన్నీ జేపీజీ ఫార్మాట్లో కానీ జేపీఈజీ ఫార్మాట్లో కానీ హండ్రెడ్ కేబీ సైజ్ లోపల తగ్గించుకొని మీరు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మీకు ఈజీగా అప్లోడ్ చేయడానికి ఈజీ అవుతుంది. ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ లాస్ట్కి వచ్చే వరకు మీ ఇక్కడ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ అని, అండ్ మీరు దీనికి ఎలిజిబుల్ ఉంటారండి. అండ్ ఏదైనా ఒకవేళ మిస్టేక్ ఇస్తే నా అప్లికేషన్ క్యాన్సిల్, క్యాండిడేచర్ క్యాన్సిల్ చేయొచ్చు అన్నట్టుగా మీరు అప్రూవల్ ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు టిక్ పెట్టాల్సి ఉంటుంది. టిక్ పెట్టిన తర్వాత సబ్మిట్ కొట్టండి, అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. సో మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే you can message drop చేయొచ్చు. Thank you for your time.